గత ప్రభుత్వం తిరుమల లడ్డును అపవిత్రం చేసిందంటూ సంచలన కామెంట్స్ చేశారు A P C M Chandrababu Naidu. Laddu తయారీకి నాసిరకమైన సరుకులు వాడారని తెలిపారు. నెయ్యికి బదులు యానిమల్ ఫ్యాట్ వాడినట్లు తెలుస్తుందన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే స్వచ్ఛమైన నెయ్యిని తెప్పించి లడ్డు ప్రసాదం కోసం వాడుతున్నట్లుగా చెప్పారు cm chandrababu naidu. అయితే గత ప్రభుత్వ నిర్వాకం తెలిసి బయటపడ్డా భయపడ్డారని chandrababu చెప్పారు. గత పాలకులు అన్నదానం విషయంలో నిర్లక్ష్యం వహించారని, ప్రసాదం నాణ్యత కూడా దెబ్బతీశారని మండిపడ్డారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అన్నప్రసాదం నాణ్యతను పాటిస్తున్నామని, నాణ్యత ఇంకా మెరుగుపరుస్తామని చెప్పారు chandrababu naidu. నిత్యం తిరుమలలో మూడున్నర లక్షల లడ్డును ప్రసాదంగా జారీ చేస్తుందని టీటీడీ చెప్పింది. అయితే లడ్డు పవిత్రను ఇంకా కాపాడేందుకు మరిన్ని చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. అన్న ప్రసాదాల తయారీలోనూ నాణ్యమైన నెయ్యిని వినియోగిస్తున్నామని ప్రకటించింది సర్కార్. గతంలో సరఫరా అయిన నెయ్యిలో నాణ్యత లేదని తేల్చింది సురేందర్ రెడ్డి కమిటీ. నాణ్యత లేని నెయ్యి వల్లే లడ్డుపై భక్తులు ఫిర్యాదు చేస్తున్నట్లుగా తెలిసింది. నాణ్యత లేని నెయ్యిని సరఫరా చేసిన వారిని బ్లాక్ లిస్టులో పెడతామని చెప్పారు అధికారులు.
తిరుమల లడ్డు కూడా నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు. ఈరోజు స్వచ్ఛమైన గీ తెమ్మన్నాం, ప్రక్షాళన చేయమన్నాం, నాణ్యత పెరిగింది, ఇంకా కూడా నాణ్యత పెంచుతాం. అల్టిమేట్గా వెంకటేశ్వర స్వామి మన రాష్ట్రంలో ఉండడం మనందరి అదృష్టం. ప్రపంచం అంతా మన దగ్గరికి వచ్చే పరిస్థితికి వచ్చారు. అలాంటప్పుడు వెంకటేశ్వర స్వామి పవిత్రతను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. కడాన తిరుమల లడ్డు కూడా నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది.